అలా సర్పంచ్ గుర్తు కత్తెర గుర్తు, వార్డు మెంబర్ది గౌను గుర్తు. తప్పకుండా మీరు ఓటేసి
స్లోగన్.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గెలుద్దాం, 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 గెలుద్దాం.
కత్తెర గుర్తు కోటేద్దాం.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మన ఓటు, మన ఓటు. తమ్మి, నేనైతే నీకేం అన్యాయం చేయలే. నువ్వు నాకు విను, నువ్వు నాకు శత్రువు కాదు, నేను నీకు శత్రువుని కాదు. కానీ ఇప్పుడు ఒకటే, ఒకసారి నువ్వు ఓడిపోయాను, ఒకసారి నేను ఓడిపోయాను. కానీ ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది, నీకు రాలేదు. నీకు అవకాశం వచ్చినప్పుడు నువ్వు నిలబడేటప్పుడు కూడా నేను తప్పకుండా సహకారం చేస్తా. దయచేసి ఈ ఈ ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు ఓటేసి ఖచ్చితంగా మీ ఓటేసి నీ మద్దతు అయితే నాకు కావాలి.
గౌను గుర్తు నాది, తమ్ముంది కత్తెర. ఇగో ఎక్కడిదక్కడనే ఉంచు, నేను చెప్తున్నా.
అయ్యా, గుర్తు సర్పంచ్ది, వార్డు నెంబర్ది
ఇంకేముంది?
గ్యాస్ పొయ్యి. అవా దయవుంచి జర
ఆయనకి ఇంకా ఫస్ట్ ఒకటి ఇవ్వాలి. ఫస్ట్ సరే, మళ్ళీ తీసుకో, ఎన్ని తీసుకో.
ఇచ్చిన
అదే అది
ఏమై అదే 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 ఓకే ఓకే.
నీ పేరు
అయితే మామకు కలిసిన ఇంటికి వచ్చి చెప్పుదాము ఇంటికి వచ్చి చెప్పుదాము అని అలా అని ఊరుకున్నా. ఇక జర రోజు అటు ఇటు అవుతుంది కదా అని.
రెండు నెంబర్ కత్తెర గుర్తు.
ఇప్పుడు మనం సర్పంచ్ గుర్తు కత్తెర, వార్డు నెంబర్ది గౌన్ గుర్తు వస్తుంది.
రెండు రెండు అంతే సేమ్ రెండు నెంబర్లే.
ఇక జర గదే.
ఇది కదా సర్పంచ్.
రామక్కపేట గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈసారి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రామక్కపేట సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేసి పోటీ చేసిన నాకు గ్రామ ప్రజలందరూ పేరు పేరున ధన్యవాదాలు. నేను చెప్పేది ఏంటంటే, నాకు అత్యధిక మెజార్టీ మీరందరూ ఓట్లు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి రామక్కపేటలో ప్రతి సమస్య, ఏ సమస్య ఉన్నా నేను ఎట్టి పరిస్థితుల్లో వాటన్నిటిని తీరుస్తానని ప్రజలందరికీ నేను వాగ్దానం చేస్తున్నా. ఇంతకుముందు కూడా నేను పోటీ చేసి ఓడిపోయినా, దయచేసి ఈసారైనా నాకు ప్రజల గ్రామస్తులందరూ అవకాశం ఇచ్చి నన్ను గెలిపించాలని ప్రార్థిస్తున్నా. నాకు ఈ పంచాయతీ ఎన్నికల్లో వచ్చింది కత్తెర గుర్తు. కత్తెర గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించాలని పేరు పేరున అక్కలకు, అన్నలకు, అందరికీ, గ్రామస్తులందరికీ, యువతతో సహా అందరికీ నేను ప్రార్థిస్తున్నా.